hyderabad టెక్కీలకు తెలంగాణ IT శాఖ శుభవార్త వెల్లడించింది. గ్లోబల్ టెక్నాలజీలో నేడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సరికొత్త పుంతలు తొక్కుతోంది. దీంతో భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా జూలై నెలలో hyderabad నగరంలో గ్లోబల్ ఏఐ సమ్మిట్ నిర్వహించనున్నారు. ఏఐ సదస్సు నిర్వహించడమే కాకుండా మన హైటెక్ సిటీ తరహాలో మరో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సిటీని మన hyderabad నగరంలో కానీ నగర శివార్లలో కానీ ఏర్పాటు చేయాలని రాష్ట్ర IT శాఖ నిర్ణయించింది. ఏఐ సిటీని మొదట ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని లక్నో నగరంలో నిర్మించాలని యోగి సర్కార్ ఆలోచన చేసింది. ఆ తర్వాత రేవంత్ సర్కార్ తెలంగాణలోని రెండు వందల ఎకరాల్లో హైటెక్ సిటీ తరహాలో ఏఐ సిటీని నిర్మించాలని నిర్ణయించారు. ఏఐ సిటీనే కాకుండా తెలంగాణ రాష్ట్రంలోనే తొలి స్కిల్ యూనివర్సిటీని కూడా ఏర్పాటు చేయాలని ప్రతిపాదించారు. ఈ తొలి స్కిల్ యూనివర్సిటీని కూడా ఏఐ సిటీకి సమీపంలోని వంద ఎకరాల్లో ఏర్పాటుకు IT శాఖ ప్రణాళిక రూపొందిస్తోంది. ఏఐ సిటీ ఏర్పాటు కోసం hyderabad నగర శివార్లోని మహేశ్వరం, చేవెళ్ల, ఇబ్రహీంపట్నం, షాద్నగర్ మండలాల్లో ఔటర్ రింగ్ రోడ్డు వెంబడి రెండు వందల ఎకరాల భూమిని తెలంగాణ ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ అధికారులు గుర్తించినట్టుగా తెలుస్తోంది. వచ్చే మంత్రివర్గ సమావేశంలో భూ కేటాయింపులకు ఆమోదం లభించే అవకాశం ఉంది. భూమి కేటాయించగానే ఏఐ సిటీకి, స్కిల్ యూనివర్సిటీకి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి శంకుస్థాపన చేస్తారని అధికార వర్గాలు తెలుపుతున్నాయి.